చేసి పెట్టుకున్నాను. ఇందులో ఉప్పు, కారము, అల్లం ఎల్లిగడ్డ, గరం మసాలా, ధనియాల పొడి ఇవన్నీ కూడా వేసి కలిపి. గ్రేవీ గురించి ఒక పెద్ద ఉల్లిగడ్డ కోసుకున్నాను. తర్వాత కొంచెం కరివేపాకు, కట్ట కొత్తిమీర, ఒక కట్ట కొత్తిమీర, వేయించిన నువ్వులు, తర్వాత గసగసాలను, కొంచెం కాజుపప్పును నేను మిక్సీ కొట్టుకున్నాను పొడిలాగా చేసి. ఇలా ఉల్లిగడ్డను వేసి కలుపుతున్నాను. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు నేను వేయించుతాను. అందులో చికెన్కు మసాలాలన్నీ కలిసే విధంగా కలుపుకోవాలి. ఉల్లిగడ్డ 1 టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవాలి. గ్రేవీ గురించి 2 గ్లాసుల వాటర్ పోసుకున్నాను నేను. కుక్కర్ మూత పెట్టేశాను. ఒక విజిల్ రాగానే నేను కర్రీని దించేసుకుంటాను. మసాలాలు, గ్రేవీ అంతా కూడా చక్కగా.